Hi friends, welcome to Bhanu Properties, Boduppal, Hyderabad. మంచి ప్రైమ్ లొకేషన్లో ఇల్లు తెచ్చానండి. వెస్ట్ ఫేస్లో ఉంటుంది. జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ అండి. చూడొచ్చు, విశాలంగా ఉంటుంది. Near by hundred feet road ఉంటుందండి. బోడుప్పల్ చెంగిచెర్ల కనెక్టింగ్ రోడ్ అండి. చూడొచ్చు, వెస్ట్ ఫేస్లో ఉంటుంది. లొకేషన్ చూడొచ్చు, ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అండి. చూడొచ్చు, పార్కింగ్ పెద్దగా ఇచ్చారండి. రెండు కార్లు కాదు, మూడు కార్లు పెట్టుకునే అవకాశం ఉంది. మూడు కార్లు పెట్టినా స్పేసెస్ ఉంటుంది. చూడొచ్చు, నూట ఇరవై ఐదు గజాల ఇల్లు ఇల్లు చూడొచ్చు. Ground floor, single bedroom, kitchen, hall ఇచ్చారండి. చూడొచ్చు, హాల్ అండి ఇది. Fall ceiling with P V C windows ఇచ్చారు. గ్రౌండ్ టైల్స్ ఇచ్చారండి. టీవీ ఎలివేషన్ చూడొచ్చు. కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. చూడొచ్చు, మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, విత్ ఫాల్ సీలింగ్ ఇచ్చారు, పీవీసీ విండోస్ ఇచ్చారు. ప్రైస్ కోటి ఐదు లక్షలు చెప్తున్నారండి. మాట్లాడితే తగ్గించే అవకాశం ఉంది. చూడొచ్చు ఫ్రెండ్స్, ప్రెస్ డోర్లు ఇచ్చారండి. సింగిల్ బెడ్రూమ్, కిచెన్, హాల్ అండి. ఇక్కడ కిచెన్ ఉంటుంది చూడండి ఒకసారి. చిన్నగా పూజ గది ఇచ్చారు. చూడొచ్చు, కిచెన్ అండి, పూజ గది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీస్ తీసుకొస్తామండి. ఇలాంటి ప్రాపర్టీస్ ఇంకా తీసుకొస్తూ ఉంటామండి. ఇంకా ఎవరికైనా అవసరం ఉంటే రిక్వైర్మెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఏమైనా ఉంటే చెప్పండి. తక్కువ బడ్జెట్లో ఇల్లు తీసుకొస్తాము, ప్లస్ ఇంటీరియర్ వర్క్ చేపిస్తాము. మీకు ఇల్లు ఇట్లా కట్టియాలంటే మీకు ప్లాట్ ఉంటే మీకు ఇల్లు కట్టిస్తామండి. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, పైకి వచ్చే వరకు డబుల్ బెడ్రూమ్, కిచెన్, హాల్ అండి. విత్ కబోర్డ్ వర్క్ నేర్పించారండి. కబోర్డ్స్, టీవీ ఎలివేషన్ ఇచ్చారండి కబోర్డ్స్తోని. చూడొచ్చు, విశాలంగా ఉంటుందండి. డైనింగ్ ఏరియా అండి ఇది. టూ సైడ్ టీవీ పెట్టుకోవచ్చు అండి. చూడొచ్చు, కిచెన్ అండి ఇది. డైనింగ్ విత్ కిచెన్ చూడొచ్చు ఫ్రెండ్స్. పూజ గది అండి ఇది. పూజ గది, పీవీసీ విండోస్ ఇచ్చారు. L shape kitchen unit.
చూడొచ్చండి. ఆసక్తి గల వారు కాల్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. ఇంకా ప్రాపర్టీస్ ఇంకా తక్కువ బడ్జెట్లో కావాలన్నా, మీకు ఏ బడ్జెట్ కావాలన్నా కాల్ కాల్ చేయండి ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, కామన్ వాష్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. చూడొచ్చు, డిజైన్ బాగా ఇచ్చారు. టాయిలెట్స్ ఇచ్చారు. అటాచ్డ్ వాష్రూమ్ అండి. చూడొచ్చు, అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. వెస్టర్న్ ఇచ్చారండి. మీకు ఏ ఏరియాలో కావాలన్నా కానీ నాకు మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా మంచి ప్రాపర్టీ తీసుకురావడానికి ట్రై చేస్తుంటాను. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. మంచిగా విశాలంగా ఉన్నాయండి. One twenty five square yards కదా, మంచిగా వచ్చినాయి, స్పేసెస్గా ఉంటాయి. చూడొచ్చు, టేక్ వుడ్ ఇచ్చారు, ఇండియన్ టేక్ అండి. చూడొచ్చు, ఒకసారి పైన లొకేషన్ చూద్దాం. చుట్టూ ఇండ్లే ఉంటాయండి. హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. హండ్రెడ్ ఫీట్ రోడ్కు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అండి ఇది. చూడొచ్చు, బంగారు మైసమ్మ టెంపుల్ నుండి చెంగిచెర్ల పోయే హైవే ఉంటుంది. హైవే బ్యాక్ సైడ్ ఉంటుందండి. చూడొచ్చు, నియర్ బై హైవే ఉంటుందండి. న్యూ భవానీ నగర్. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, అన్ని కన్స్ట్రక్షన్ నడుస్తున్నాయి. చుట్టూ ఇండ్లే ఉంటాయండి. సీసీ రోడ్ మాత్రం లేదు. ఆసక్తి కలవారు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.